స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను తక్షణమే నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని రైతు కూలీ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం విద్యుత్ శాఖ డీఈకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి వివి రమణయ్య మాట్లాడుతూ గత ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు బిగిస్తే కూటమి ప్రభుత్వాలు అన్నీ కూడా ఆ మీటర్లు పగలగొట్టమని తెలిపాయని గుర్తు చేశారు. కానీ కూటమి ప్రభుత్వమే స్మార్ట్ మీటర్లు బిగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించి ప్రీపెయిడ్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆర్ సుబ్బరాయుడు, ప్రజాతంత్ర చేనేత కార్మిక సంఘం అధ్యక్షులు డి భాస్కర్, వై నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వివి రమణయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని, రైతు కూలీ సంఘం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల ముందు ప్రజావేదిక ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో మొత్తం స్మార్ట్ మీటర్లని, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లని బిగిస్తూ ఉన్న పరిస్థితి మనందరికీ తెలుసు. గత గత జగన్ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లను పెంచాలని ఆ రోజు ప్రయత్నం చేశారు. ఆ రోజు మొత్తం పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో ఆ ప్రభుత్వం వెనక్కి తీసుకునింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇప్పుడు ఉన్నటువంటి లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా మొత్తం కూటమి పార్టీలన్నీ కూడా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని చెప్పేసి వాళ్ళు కూడా మాతో పాటు గొంతు కలిపారు. ఆ స్మార్ట్ మీటర్లు పెడితే వాటిని పగలగొట్టమని చెప్పి కూడా వాళ్ళు ప్రజలకు పిలిపించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఆ రోజు జగన్ని ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పి జగన్ విమర్శించిన వాళ్ళు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే ఏడు సార్లు ఎంతైతే పెరిగిందో అంతకు మించి ఈ సంవత్సర కాలంలోనే కరెంట్ ఛార్జీల్ని వీళ్ళు పెంచారు. అటు ఒకవైపు విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపారు, రెండో వైపు ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ని బిగిస్తూ వస్తున్నారు. ఈరోజు స్మార్ట్ మీటర్లు మొత్తం కూడా ఒకవైపు కంపెనీల దగ్గర నుంచి బిగిస్తూ వచ్చారు, కంపెనీలకి బిగించారు, వ్యాపార సంస్థలకు బిగించారు. రెండు వందల యూనిట్లు పైబడినటువంటి గృహ గృహాలకు కూడా ఈరోజు మామూలు డిజిటల్ మీటర్లు తీసేసి స్మార్ట్ మీటర్లు బిగించారు. మేము ఈ ఆందోళన చేస్తున్నామని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం అయిన తర్వాత మన ఇరవై ఏడవ తేదీన గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ మంత్రి ఆయన ఉన్నతాధికారులతో మాట్లాడుతూ వాళ్ళు సమ్మతిస్తేనే మేము స్మార్ట్ మీటర్లు పెడతాము, లేకపోతే బిగించమని చెప్పేసి ఆయన చెప్పారు. ఆ మాట ప్రకారం అయినా సరే వాళ్ళు ఈరోజు ఆపాలి స్మార్ట్ మీటర్లు పెట్టకుండా. కానీ ఇప్పటికే చాలా చోట్ల బిగించేశారు. బిల్లులు చూస్తే దారుణంగా వస్తున్నాయి. ఇప్పుడే మాకు కొద్దిమంది బిల్లులు చూపించారు. సామాన్యులు కనీసం ఒక బల్బు, ఒక ఫ్యాను, ఒక టీవీ వాడుకున్నటువంటి వాళ్ళకి ఈరోజు మొత్తం పద పద్నాలుగు వందలు పదిహేను వందలు కరెంటు బిల్లులు వస్తున్న పరిస్థితి ఉంది.
స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నటువంటి సిబ్బంది ఎవరు అని అంటే అదానీ కంపెనీకి సంబంధించిన వాళ్ళు, ఎలక్ట్రిసిటీ సిబ్బంది కాదు వాళ్ళు. ఈ అదానీ కంపెనీకి సంబంధించినటువంటి సిబ్బందిని తరిమి కొట్టి స్మార్ట్ మీటర్లని పెట్టనివ్వకుండా చేయమని చెప్పేసి కూడా మేము ప్రజలకు పిలిపిస్తా ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్లు తక్షణమే రద్దు చేస్తూ జీవో జారీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.